Friends, నేను మీ సతీష్. ఈ రోజు టాపిక్ వచ్చేసి మనీ ఇన్వెస్ట్మెంట్. ప్రతి ఒక్కరు జాబ్ చేస్తున్నారు, మనీ సంపాదిస్తున్నారు. సో కష్టపడి సంపాదించిన మనీ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలో తెలియక లైఫ్లో గ్రో అవ్వలేకపోతున్నారు, రైట్? ప్రతిరోజు డబ్బున్న వాళ్ళని చూసి నాకు కూడా ఒక ఇల్లు, కారు ఉంటే బాగుండు, ఇలాంటి లగ్జరియస్ లైఫ్ని ఎప్పుడు అనుభవిస్తానో ఏమో అని రోజు బాధపడుతుంటాం. బట్ దానికోసం ఒక జాబ్ మాత్రమే సరిపోదు. ఒకసారి మనం కష్టపడి సంపాదించిన డబ్బుని సరైన ప్లేస్లో ఇన్వెస్ట్ చేస్తే డబ్బే డబ్బును సంపాదించి పెడుతుంది. మన జీవీటీ ఇన్ఫ్రా డెవలపర్స్ వారు ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ని స్టార్ట్ చేశారు. ఈ ప్లాన్ గురించి మీకు ఒక్కొక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన దగ్గర 3 టైప్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి investment of 1 lakh to 4 lakh rupees. ఎవరైనా ఇక్కడ బిలో 4 lakhs investment చేస్తారో వాళ్ళకి ప్రతి నెల లక్షకి 5,000 చొప్పున ఇంట్రెస్ట్ ఇస్తాం. ఇందులో మనకు 5% TDS cut అవుతుంది. ఫర్ సపోజ్ ఈ 5% TDS కూడా కట్ అవ్వకుండా తీసుకోవాలనుకుంటే మాత్రం మన దగ్గర డ్రా సిస్టమ్ కూడా ఉంది. ఎవ్రీ మంత్ మనము డ్రా తీస్తాం. అందులో ఎవరి పేరైతే వస్తుందో వాళ్ళకి స్క్రీన్ పైన కనిపిస్తుందో దాని ప్రకారం ఏ మంత్ అయితే మీ పేరు వస్తుందో ఆ మంత్ ఒక మంచి ప్రాఫిట్ని ఇస్తాము. ఫర్ సపోజ్ డ్రాలో మీ నేమ్ ఫస్ట్ ఆర్ సెకండ్ మంత్లోనే వచ్చేస్తే మీరు మనీ తీసుకోవచ్చు. అప్పుడే మనీ వద్దనుకుంటే మాత్రం మీరు మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్లో యాడ్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి పేమెంట్ రిసిప్ట్ అండ్ అగ్రిమెంట్ ఇస్తాము. ఈ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ వచ్చేసి 12 months time period. ఒకవేళ మీరు పే చేసిన మనీ 12 months before return కావాలనుకుంటే 15 days before intimate చేయాల్సి ఉంటుంది. ఈ ప్లాన్ వచ్చేసి ఎవరైతే 4 lakhs below pay చేసిన వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి 5 lakhs to 10 lakhs rupees. ఎవరైతే ఇక్కడ 5 lakh to 10 lakh rupees invest చేస్తారో వాళ్ళకి ప్రతి నెల లక్షకి 4% చొప్పున ఇంట్రెస్ట్ ఇస్తాము. ఈ సెకండ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో మనకు ఒక మంచి ప్రాఫిట్ని ఇస్తాము అన్నమాట. ఇందులో మనకు 10% TDS cut అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 5 lakhs invest చేస్తే మీకు ప్రతి నెల 55,500 రూపాయలు 12 నెలలు ఇస్తాము. ఇందులో మనకు 121 గజాలు ఫామ్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేపిస్తారు. ఒక రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కస్టమర్, మరొకటి కంపెనీ పే చేస్తుంది. ఈ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ వచ్చేసి 12 months time period. ఒకవేళ మీకు ల్యాండ్ కావాలనుకుంటే 4 months complete అయిన తర్వాత చెప్తే ల్యాండ్ ఇచ్చేస్తాము. 5th month నుండి మీకు మనీ రావడం ఆగిపోతుంది. 4 months రిటర్న్తో ల్యాండ్ మీ సొంతం అవుతుంది. లేదు మాకు ల్యాండ్ వద్దు మనీయే కావాలనుకుంటే మాత్రం ఎవ్రీ మంత్ అసలు మరియు వడ్డీ అమౌంట్ 12 months దాకా ఇస్తాము. 10th month land వెనక్కి రిజిస్ట్రేషన్ చేయించుకుంటాము. నెక్స్ట్ 2 monthsకి చెక్ ఇచ్చేస్తాము. ఈ ప్లాన్ వచ్చేసి ఎవరైతే 5 lakhs to 10 lakhs rupees investment చేస్తారో వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. ఫైనల్లీ థర్డ్ వన్ వచ్చేసి 12 lakhs above invest చేసే వాళ్ళకి. ఎవరైనా ఇక్కడ 12 lakhs above invest చేస్తారో వాళ్ళకి ప్రతి నెల లక్షకి 4% చొప్పున ఇంట్రెస్ట్ ఇస్తాము. ఈ ప్లాన్ లో మనకు ఒక మంచి ప్రాఫిట్ ని ఇస్తాము అన్నమాట. ఇందులో మనకు 10% TDS cut అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 12 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే మీకు ప్రతి నెల 1,33,200 రూపాయలు 12 నెలలు ఇస్తాము. ఇందులో మనకు 150 గజాలు DTCP or farm land registration చేపిస్తాము. ఒక రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కస్టమర్, మరొకటి కంపెనీ పే చేస్తుంది. ఈ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ వచ్చేసి 12 months time period.
ఒకవేళ మీకు ల్యాండ్ కావాలనుకుంటే 4 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత చెప్తే ల్యాండ్ ఇచ్చేస్తాము. ఫిఫ్త్ మంత్ నుండి మీకు మనీ రావడం ఆగిపోతుంది. లేదు, మాకు ల్యాండ్ వద్దు, మనీయే కావాలనుకుంటే మాత్రం ఎవ్రీ మంత్ ఒక మంచి ప్రాఫిట్ని ఇస్తాము. 12 మంత్స్ దాకా ఇస్తాం. 10th month land వెనక్కి రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం. నెక్స్ట్ 2 మంత్స్కి చెక్ ఇచ్చేస్తాం. ఈ ప్లాన్ వచ్చేసి ఎవరైతే 12 ల్యాక్స్ అబోవ్ ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఈ ప్లాన్ వర్తిస్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కనిపిస్తున్న అడ్రస్కి వచ్చి వివరాలు తెలుసుకోండి. ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లాన్ నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. కుదిరితే ఒక లైక్ ఇవ్వండి. Thank you, thank you all. Meet you another video. Thank you.